మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
నమస్కారం అండి. ప్రొద్దుటూరు సేవా సంస్థల యొక్క ఐక్యవేదిక తరఫున డాక్టర్ నాగదస్తారెడ్డి ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. మీకు వార్తాపత్రికల ద్వారా తెలిసి ఉంటుంది, మన స్పందన సుబ్బరామరెడ్డి గారు చనిపోయిన విషయం మీకు చాలా మంది కొంతమందికి తెలిసి ఉంటుంది. సుబ్బరామరెడ్డి గారు వాళ్ళ ఇంటి పేరు శెట్టిపల్లె. ఆయన నక్కలదిన్నె గ్రామంలో జన్మించారు. ఆయన డిగ్రీ పూర్తి చేసిన తర్వాత మన ప్రొద్దుటూరు పట్టణంలో నివసిస్తూ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా పేరు తీసుకు సంపాదించుకున్నారు. మన ప్రొద్దుటూరులో సేవా కార్యక్రమాలకు ఒక పునాది వేశారు. అలాంటి వ్యక్తి యొక్క సంస్మరణ సభ మనము టైం ఆదివారం సాయంత్రం ఐదున్నర గంటలకు మన అరవింద ఆశ్రమంలో జరుగుతుంది.
ఆదివారం ఐదున్నర.
కావున ప్రొద్దుటూరు ప్రజలు, అభిమానులు, ఈ ఎన్జిఓలు, తర్వాత అనేక సేవా సంస్థలు మన యొక్క దీంట్లో భాగంగా ఉన్న ప్రతి ఒక్క సభ్యులు అందరూ కూడా మనకు ఈ ఐక్య వేదికలో ఉండేవాళ్ళు కానీ పుర ప్రముఖులు అందరూ, ఎన్జిఓలు అందరూ ఈ సభకు హాజరయ్యి సభను జయప్రదం కావాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు సివి సురేష్ గారు సెక్రటరీ మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు ఐక్యవేదిక కార్యదర్శిగా, వ్యాపార వర్గాల అసోసియేషన్ ఉపాధ్యక్షుడిగా, ఆర్యవైశ్య సభ మెంబర్గా ఈరోజు ఈ యొక్క వార్తను మీకు మీ ద్వారా పబ్లిక్లోకి తీసుకురావాలని ఒక ఒక ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. స్పందన సుబ్బరామరెడ్డి గారి పేరు, ఆయన పేరులోనే మన ఊరిని ప్రతిబింబించే, రాష్ట్రమంతా కూడా గుర్తించేటువంటి ఒక ఖ్యాతిని స్పందన సుబ్బరామరెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవాళ మైదుకూరు రోడ్లో చెట్లను మనం పరిశీలిస్తే బహుశా ఈ వైడనింగ్ లో కొన్ని తీసేసి ఉండొచ్చు. బట్ ఏది ఏమైనా మైదుకూరు రోడ్లో కానీ, ఇటు సైడు ముద్దునూరు రోడ్లో కానీ, ఇంకా ఇతర ఇతర ప్రాంతాల్లో కూడా ఆ రోడ్డుకి ఇరువైపులా చెట్లను వేసి ఆయనలో ఉండే కార్యదక్ష కార్యదీక్షత పట్టుదల ఏంటంటే స్వయంగా ఆయన వాళ్ళ వాటరింగ్ చేసే వాళ్ళను ఏర్పాటు చేసి ఆ వాటరింగ్ చేయించి ఆ చెట్లను తీసి చాలా మంది ప్రయాణికులకు సేద తీరేందుకు నీడ కూడా కల్పించి ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు ఎన్నో సంఘ సేవా కార్యక్రమాలు ఆయన స్పష్టంగా నిబద్ధతతో నిజాయితీగా ఆయన నిర్వహించారు. సుబ్బరామరెడ్డి గారి పేరు మీరు గూగుల్లో కొట్టినా కూడా మీకు ఆ సుబ్బరామరెడ్డి గారు, మన సుబ్బరామరెడ్డి గారి, మన ఊరు సుబ్బరామరెడ్డి గారు, స్పందన సుబ్బరామరెడ్డి గారి పేరు మనకు కనపడడం జరుగుతుంది. ఆ స్పందన సుబ్బరామరెడ్డి గారు చేసినటువంటి సేవలను గుర్తిస్తూ యావత్ ప్రొద్దుటూరు ప్రజలంతా కూడా ఈ సంస్మరణ సభకు హాజరు కావాలి, ఆయనను స్మరించుకోవాలి, ఆయన ఆత్మకు శాంతి కలిగేలా, ఆయనను తలంచుకునేలా, ఆయన యొక్క ఖ్యాతిని నలుదిశలా వ్యాపింపజేసేలా మనము ప్రయత్నిస్తున్నాం. ఆ భాగంలో భాగంగా అరవిందాశ్రమంలో జరిగేటువంటి ఆదివారం జరిగే ఐదున్నర గంటలకు స్టార్ట్ అయ్యే సంస్మరణ సభలో పట్టణ ప్రముఖులు, పట్టణంలో ఉన్నటువంటి వ్యాపార వర్గాలు, పట్టణంలోని సాహిత్య సంఘ సాహిత్య సంస్థలు, సంఘ సేవా సంస్థలు, అనేక ఇతర ఎన్జిఓలు, అనేక మీ ప్రెస్ మీడియా కూడా అందరినీ కూడా మేము పేరు పేరున ఈ ప్రొద్దుటూరు ఐక్యవేదిక తరపున మేము సాదరంగా, సవినయంగా, సహృదయంతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆయన ఆయన సంస్మరణ సభను దిగ్విజయం చేయాలని ప్రజలందరికీ మా ప్రొద్దుటూరు ఐక్యవేదిక తరపున, Proddatur consumer products distributors association తరపున, ప్రొద్దుటూరు వ్యాపార సంస్థల సమాఖ్య తరపున అందరినీ పేరు పేరున పేరు పేరున వ్యాపార వర్గాలందరికీ కూడా విన్నవిస్తూ సెలవు తీసుకుంటాం.
ఇరవై ఐదో తేదీ మరణించారు. ఆయన సంస్మరణ సభ వచ్చేసి ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. సభావేదిక వచ్చేసి అరవిందో ఇంటెగ్రల్ స్కూల్ నుండి ఏర్పాటు చేశారు. ఈ అరవిందో ఇంటెగ్రల్ స్కూల్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది. అంటే అక్కడ ప్రారంభం కాకముందు అక్కడ వచ్చేసి ఇక్కడ రిలీక్స్ ఉన్నాయి. ఇక్కడ అరవిందుల వారి యొక్క గోర్లు వేసి అది చాలా పవిత్రమైన స్థలము. ఆ పవిత్రమైన స్థలం చుట్టూ బండలుండి అంటే చాలా అధ్వాన స్థితిలో ఉన్నప్పుడు అక్కడ ఇక్కడ ఏదైనా మెయింటైన్ చేయాలని ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ స్కూల్ను ఏర్పాటు చేయడము, ఆధ్యాత్మిక కేంద్రంగా ఉండడం, పది మంది వచ్చేసి ధ్యానం చేసుకోవడము, ఈ పొద్దు ఒక స్కూల్ ఈ స్కూల్ ఒక స్థాయిలో ఉండడానికి కాను సి సుబ్బరామరెడ్డి గారు. ఆయన మంచి విద్యావేత్త, మంచి అంటే ఆ కాలంలో బిఏ హానర్స్ చదివిన వ్యక్తి కాబట్టడం కాబట్టి ఆయన ఆ సంస్థకు ప్రెసిడెంట్గా ఉండి చాలా అభివృద్ధి చేసి ఈరోజు ఒక మంచి ఉన్నత స్థాయిలో మంచి విద్యను అందించే పాఠశాలలో అది ఒకటి సగర్వంగా చెప్పగలను. Thank you.
ఇక్కడ కూర్చున్న పెద్దలకు ఒక ధన్యవాదములు. సుబ్బరామరెడ్డి సార్ గురించి చెప్పాలంటే నాకు కూడా మాకు దగ్గర పల్లె కాబట్టి ఆయన మైదుకూరులో చెట్టు నాటేటప్పుడు నేను కూడా ఆయనతో కలిసి నేను కూడా పాల్గొన్న రోజులు ఉన్నాయి. అది ఒక సబ్జెక్ట్ అయితే మా రోటరీ సంస్థ దానికి మొట్టమొదట ఆయన కూడా అరవై ఏళ్ళు అయింది రోటరీ పుట్టి పొద్దుల్లో. ఆయన అప్పట్లో మొట్టమొదటి వ్యక్తిగా రోటరీకి ఎక్కువ సర్వీస్ చేశాడు. అప్పుడు ఒకప్పుడు చెప్పేవాడు, చెట్ల కిందనే మనం కళ్ళు ఆపరేషన్ చేసే చూడనట్టు చెప్పేవాడు. అయితే ఆ రోజు అలా చేశారు. ఈ పొద్దు ఆ రోటరీ సంస్థ కూడా చాలా చాలా ముందుకు వచ్చింది, చాలా ముందు చేస్తున్నాము. నేను కూడా నా నా ట్రస్ట్ తరఫున, నాది మురుకు సేవా ట్రస్ట్, నా ట్రస్ట్ తరఫున నేను కూడా సేవా కార్యక్రమంలో ఆయనతో పాటు కొన్ని నేర్చుకునే సబ్జెక్టు నాకు తెలుసు కాబట్టి మనం కూడా జీవితంలో వచ్చేది వచ్చేప్పుడు ఇది తెచ్చింది లేదు పోయి ఎత్తకపోయింది అనే భావనతోనే నా వరకు నా మనసులో మాట చెప్తున్నాను. ఇది అందుకని మనం కూడా బతుకున్న రోజుల్లో ఏదైనా ఒక మంచి పని చేయాలని మంచి మనసుతోనే నేను ఈరోజు స్కూల్లో అయితేనేమి, రోడ్లు అయితేనేమి, ఎక్కడైనా కానీ ఏ సంస్థలైనా కానీ జన విజ్ఞాన వేదిక అయితేనేమి, శ్రీకాకుళం వరకు జన విజ్ఞాన వేదిక గౌరవించిన పొందాను. అట్లా సర్వీస్ చేసి మనం ఉన్న బాగా చేయాలని అట్లాంటి వ్యక్తిని మనము ఈరోజు ఆయన చేసే సేవలు ప్రతి ఒక్కరూ గుర్తుంచుకొని రేపు జరిగే ప్రోగ్రాంకు ప్రతి ఒక్కరూ మీరు అందరూ వచ్చి ఆయన్ను మనం అందరము ఆ రోజు ఆయన ఆయన మనస్ మనస్సుకు మంచి భావన కల్పించి ప్రశాంతిగా ఆయన అక్కడ ఆ దేశంలో ఆ దేశంలో ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.